Hi అండి, అందరికీ నమస్కారం. షుగర్ ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు వారానికి ఒకసారైనా ఈ munagaku fry తిన్నారంటే షుగర్ని కంట్రోల్ చేస్తుందండి. ఎముకల బలానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ కర్రీ కాల్షియం కూడా ఇంప్రూవ్ అవుతుందండి. చిన్నపిల్లల్లో కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఈ కర్రీ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. నేను మన ఇంటి దగ్గర ఉండే ఒక కట్ట దాకా మునగాకు తీసుకుంటున్నానండి. ఈ మునగాకుని ఓన్లీ ఆకులు మాత్రమే తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. నేను ఒక కట్ట దాకా తీసుకుంటున్నాను. లేత మునగాకు అయితే మనకి కర్రీ టేస్ట్ కూడా వగరు లేకుండా చాలా బాగుంటుందండి. త్వరగా కూడా ఉడుకుతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. కొంచెం సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారము, 7 వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఇంకా ఆకుని తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఇంగువ పొడి వేసుకోండి తాలింపులో, ఆప్షనల్ మాత్రమే. ఈ తాలింపు అంతా ఆనియన్ అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నీట్గా వాష్ చేసుకున్నాం కదా మునగాకు, ఆ ఆకుని ఇందులోకి వేసుకోవాలండి. మనకి వారం రోజుల పాటు పాలు మాత్రం రోజుకు ఒక గ్లాస్ తీసుకుంటే ఎంత కాల్షియం వస్తుందో, మనకి వారానికి ఒకసారి 2 సార్లు ఈ munagaku fry తిన్నా కానీ అంతే కాల్షియం వస్తుందండి మన బాడీకి. కొంచెం పసుపు, టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోండి బాగా కలిసేలాగా. త్వరగా అయిపోతుందండి. కేవలం 2 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ కర్రీ. ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగా మగ్గిపోయింది చూడండి. ఆకంతా మగ్గిపోయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. అడుగు పట్టకుండా సాఫ్ట్గా మగ్గిపోతుంది మనకి ఆకు అనేది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా కారపొడి, పల్లీల కారపొడి ఇందులోకి వేసుకోవాలండి. మీ కారానికి సరిపడినంత వేసుకోండి. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. వేడి వేడి అన్నంలోకి ఈ ఆకుతోటి, రసంతోటి కానీ పప్పుచారుతోటి కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న munagaku vepudu చూసారు కదండి. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి. Thanks for watching.